కాకినాడ రూరల్ మండలం గంగనపల్లి గ్రామంలో వైసీపీ ఇంటింట ఎన్నికల ప్రచారాన్ని మండల జెసిఎస్ కన్వీనర్ గీసాల శ్రీనివాసరావు ప్రారంభించారు. గంగనపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి సుమారు 500 మంది కార్యకర్తలతో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మేలు జరిగే ఉంటేనే ఓట్లు వేయాలని కోరిన దమ్మున్న నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసిన ఘనత ఎమ్మెల్యే కన్నబాబుకి దక్కుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో పేదల ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లను నొక్కి ఎమ్మెల్యేగా కురసాల కన్నబాబు, ఎంపీగా చలమలశెట్టి సునీల్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని ఆయన వివరించారు. రానున్నది సంక్షేమ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ 2 వాసంశెట్టి సత్యవేణి, వార్డు నెంబర్లు అంబటి జీవన్ కుమార్, అర్జున్, యాదాల రమేష్, సన్నపు శ్రీను, చవ్వకుల సుధీర్, జిల్లా youth general secretary ward member Arjun, Raju, Veerababu, గ్రామ కన్వీనర్ సత్యనారాయణ, వైసీపీ నాయకులు కేతా శ్రీను, కార్యకర్తలు అధిక సంఖ్యతో పాల్గొన్నారు.
కాకినాడలో నియోజకవర్గం అయిన గంగనపల్లి గ్రామం అయిన ఈరోజు ఇంటింటి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాం. ముఖ్యంగా గవర్నర్ అయిన సీఎం గారు ఆదేశాల మేరకు, అలాగే మా కాకినాడ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న శ్రీ కురసాల కన్నబాబు గారు, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న శీలంశెట్టి సునీల్ గారికి మద్దతుగా ఈరోజు గంగనపల్లిలో ప్రచార కార్యక్రమం ప్రారంభించాం. అలాగే పెద్ద ఎత్తున మా పంచాయతీ వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, అలాగే ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కూడా హాజరయ్యారు. భారీ ఎత్తున జనసమూహం కూడా వచ్చారు. స్వచ్ఛంగా వచ్చి వాళ్ళందరూ కూడా మాకు ఎదురొచ్చి మేము కంపల్సరీగా వైఎస్ఆర్కి మద్దతిస్తామని ఎదురొచ్చి మరీ చెప్తున్నారు. ఎందుకంటే గతంలో మన ముఖ్యమంత్రి వారు చేసిన పథకాలు, అలాగే అభివృద్ధి మా గ్రామంలో ఇంచుమించు 32 కోట్ల రూపాయలు డీబీటీ, నాన్ డీబీటీ వల్ల వచ్చింది. ఇళ్ల స్థలాలతో 573 ఇళ్ల స్థలాలు ఇవన్నీ మా గ్రామంలో ఇప్పుడు దాకా లబ్ధి పొందిన అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఉన్న ప్రజలు కూడా బ్రహ్మరథం పెడుతున్నారు. ప్రతి వీధిలో కూడా వెళితే మాకు ఎదురొచ్చి జగన్ గారికి మద్దతు ఇస్తామమ్మా, ఆయన చేసిన పథకాలు ఉండాలంటే మనం జగన్ గారిని నెగ్గించుకోవాలని చెప్పేసి ప్రజలే బ్రహ్మరథం పెడుతున్నారు.
అలాగే ఈ రోజుని మా ఎంపీటీసీలు, అలాగే నా తోటి వార్డు మెంబర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్నారు. ముఖ్యంగా ఏంటంటే మా గంగాపురం గ్రామం ఇంత అభివృద్ధి అవన కారణం మా గ్రామంలో ప్రజలే కారణం. ఎందుకంటే గతంలో నన్ను అత్యంత మెజారిటీతో సర్పంచ్ మా అమ్మగారిని నెగ్గించారు, అలాగే వార్డు మెంబర్లు కూడా నెగ్గించారు. అదే ప్రేమ అప్పుడు కూడా నా మీద చూపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వేసిన ఓటు, ప్రతి ఓటు కూడా ఈరోజు మా గ్రామంలో అభివృద్ధి అయ్యింది. వాళ్ళు వేసిన ఓటు ప్రతిదీ కూడా ప్రతి గ్రామం ప్రతి వీధిలో కూడా రోడ్లు వేసాం, ప్రతి వీధి కూడా డ్రైన్లు వేసాం. అలాగే మా గ్రామంలో రాష్ట్రంలో ఎక్కడ లేనిది కూడా గ్రామ సచివాలయం ఏర్పాటు చేసుకున్నాం. అది ముఖ్య కారణం మా గ్రామంలో ఉన్న ప్రజలు వేసిన ఓట్ల కారణం ఈ రోజుని. అలాగే మళ్ళీ ఈ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతున్నాం, వాళ్ళు మాకు సహకరిస్తారని మాట ఇచ్చారు. భారీ ఎత్తున కూడా మా గ్రామంలో మెజారిటీ వస్తుందని మేము ఆశిస్తున్నాం. అలాగే మా ఓటర్లందరూ కూడా చిన్న, ఎందుకంటే వేసిన ఓటు కూడా వృధా అవ్వదు, వైసీపీకి వేస్తేనే ఓటు వృధా అవ్వకుండా ఉంటుందనే ఆశిస్తున్నారు ఓటర్లందరూ కూడా. అంటే మేము వెళ్తుంటే మాకు ఎదురే చెప్తున్నారు మేము చేసిన అభివృద్ధే. ఈరోజు కూడా మా వార్డు నెంబర్లు, మా ఎంపీటీసీలు కూడా సహకారంతో మేము ముందుకు సాగుతున్నాం. అలాగే మా మాజీ వైస్ చైర్మన్ గారు ఉన్నారు, ఆయన కూడా ప్రజలు, మా గ్రామ ప్రజలు కూడా ఐక్యంగా ఉన్న వలన మా గ్రామాన్ని చాలా అభివృద్ధి చేసుకున్నాం. నిజంగా చెప్పాలంటే మా గ్రామం రూరల్ మండలంలో ఒక కీలకమైన గ్రామం. ఏంటంటే మాట ఇచ్చారంటే అందరూ ఒకే మాట మీద ఉంటారు మా గ్రామ ప్రజలందరూ కూడా. వాళ్ళు వేసిన ఓటు వల్ల ఈరోజు స్టేట్ లెవెల్లో కాదు ఢిల్లీ వరకు గ్రామం పేరు వచ్చింది. గంగనాపల్లి గ్రామం అంటే ఏదో ఓ పేరు వచ్చింది. ఆ పేరు అన్న ముఖ్య కారణం ఏంటంటే వేసిన ప్రతి ఓటు వాల్యూ కూడా ఆ ఓటు వృధా అవ్వకుండా మేము చేసిన అభివృద్ధే. ఆ అభివృద్ధి కారణం మా గ్రామ ప్రజలే. మా గ్రామ ప్రజలు నమ్ముకుని ఈ రోజుని ముందుకు వస్తున్నాం. మా కార్యకర్తలు కూడా మా గ్రామ ప్రజలు ఈ రోజుని. ఎందుకంటే వాళ్ళు వేసిన ఓటు మళ్ళీ ఓటు విలువ రావాలంటే కంపల్సరీ వైసీపీ నెగ్గించుకోవాలి. అలాగే ఎంపీ గారికి, అలాగే కురసాల మన ఎమ్మెల్యే గారైన కురసాల కన్నబాబు గారికి ఇద్దరిని అఖండ మెజారిటీతో నెగ్గించి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఒకటి ఫ్యాన్ గుర్తు, ఒకటేమో సునీల్ గారికి ఫ్యాన్ గుర్తు, 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు వేసి మా గ్రామంలో అత్యంత మెజారిటీ ఇప్పిస్తారని ఈ ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా చెప్పాల్సిందంటే గతంలో మన గ్రామం కొంతమంది పెద్దలు డెవలప్ చేశారు. చేసిన తర్వాత అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో చేస్తారు. మేము వచ్చిన తర్వాత దాన్ని ఇంకా రెండింతలు అభివృద్ధి చేసాం. ఆ అభివృద్ధికి కారణం మెయిన్ ఓటు. ఆ ఓటు స్వచ్ఛంగా వచ్చి పాల్గొని ప్రజలందరూ వైసీపీని నెగ్గించాలని కోరుతున్నాను.
ఓకే.
నమస్తే. ఫస్ట్ మీడియా మిత్రులకి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు ఇంటింటికి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది గంగనపల్లిలోని. కన్నబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి, తర్వాత మనం మొదలు పెడతారన్నారు. ఆ విధంగా మేము ఇంటింటికి గడప గడపకి ప్రతి <clears throat> pension తీసుకుని ముసలి అవ్వ దగ్గర నుంచి ఇంకా అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఓటు అడగడం జరిగింది. అందరూ పాజిటివ్గానే రెస్పాన్స్ అయ్యారు. <clears throat> బాగుంది, అంతా చాలా బాగుంది. ఈ రూరల్ నియోజకవర్గంలో గంగనపల్లి గ్రామం చాలా ముఖ్యమైన గ్రామం. ఈ గ్రామం నుంచి కన్నబాబు గారికి ఎప్పుడు మెజారిటీనే వస్తుంది. ఈసారి కూడా మెజారిటీ తేవడానికి మేము ఇప్పుడు కృషి చేస్తున్నాం. నెక్స్ట్ కన్నబాబు గారితో అత్యధిక భారీ మెజారిటీతో ఊరేగింపుకు ర్యాలీకి మేము సిద్ధపడుతున్నాం. <clears throat> Next నుంచి కన్నబాబు గారికి ప్లస్ సునీల్ గారికి కూడా మేము తోడ్పడతామని, విజయానికి తోడ్పడతామని మాకు ఎంతో అనుకుంటున్నాం. తోడొచ్చిన మా కుర్రోళ్ళకి కూడా చాలామంది వచ్చారు, యూత్ అందరూ వచ్చారు, యూత్ వచ్చారు, పిల్లలు వచ్చారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రోజు అంతా స్వయంగా వచ్చి వాళ్ళు స్వతంత్రంగా వచ్చి వాళ్ళ విధంగా ప్రచారం చేశారు. <clears throat> దీని అంతటికీ కన్నబాబు గారు కారణం అండి. ఆయన చేసిన అభివృద్ధి గ్రామంలో చాలా అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధి జరగడం వల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా అనుకూలంగా కూడా ఉంది. ఇదంతా బాగుందండి. ఎప్పుడు ఇంకా బాగుంటుందని ఫ్యూచర్లో మేము అనుకుంటున్నాం. త్వరలో సార్తో మంచి కార్యక్రమం చేస్తామని శ్రీని గారు అందరం కలిసి చేస్తాం. నమస్తే.
ఓకే.
ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్కి మన జగన్ గారికి పూర్తి మద్దతు. ఎక్కడికి వెళ్ళినా ఏ చోటుకి వెళ్ళినా ఫస్ట్ జగన్ గారికే మేము మా ఓటు వేస్తామని ప్రతి ఒక్కరూ చెప్తున్నారండి. ఈరోజు మా గ్రామం గంగనాపల్లి గ్రామంలో ప్రచారం స్టార్ట్ చేశాము. మాకు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ ప్రతి ఒక్కరూ వచ్చారు. ఏ గడప తలుపు తట్టినా ఫస్ట్ రాగానే మేము జగన్ గారికే సపోర్ట్ చేస్తామమ్మా, మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మాకు జగన్ గారి సంక్షేమ పథకాలు అందినాయని చాలా గర్వంగా చెప్తున్నారండి. ఈ యొక్క ఘనతకి మాకు కురసాల కన్నబాబు గారు సపోర్ట్ పూర్తిగా ఉండి మా గ్రామంలో మా గీసాల శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్స్ అనేది ప్రచారం భారీ ఎత్తున జరుగుతుంది. అలాగే మా గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందినాయి. వీటన్నిటికీ కారణం మన జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉండబట్టి, అలాగే మా కురసాల కన్నబాబు గారు ఆయన వల్ల కూడా మాకు ఇంత అభివృద్ధి కార్యక్రమంగా మా గ్రామం ముందుకు నడుస్తున్నందుకు మేము ఎంతో గర్విస్తున్నాం. మా గ్రామ ప్రజలందరూ కూడా ఒక్కటే చెప్తున్నారు, ఖచ్చితంగా ఈసారి మన జగన్ గారిని మళ్ళీ మేము గెలిపించుకుంటాం, మన ఎంపీ గారు సునీల్ గారిని అలాగే ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారిని గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా వారు మాకు హామీ ఇచ్చారండి. మా గ్రామ ప్రజలు మాట ఇచ్చారంటే నిలబెట్టుకునే ప్రజలు మా గ్రామంలో అందరూ కూడాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
ఎలక్షన్లో
గత ఎలక్షన్లో భాగంగా మన గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, మేనిఫెస్టోను, నవరత్నాలను మన కాకినాడ రూరల్ మండలంలో గంగనపల్లి గ్రామంలో మన శాసనసభ్యులైన శ్రీ కురసాల కన్నబాబు గారి నేతృత్వంలో అన్ని పథకాలను చక్కగా లబ్ధిదారుడికి చేరవేయడంలో సఫలమైనందుకు ఈరోజు గంగనపల్లి గ్రామంలో ఎలక్షన్స్లో భాగంగా మేమంతా సిద్ధం ప్రోగ్రాంను ఇంటింటికి చేరవేసే క్రమంలో ప్రతి ఒక్క లబ్ధిదారుడు స్వచ్ఛందంగా వచ్చి ఈ ర్యాలీని విజయవంతంగా చేశారు. దాన్ని బట్టి ఈ రాబోయే ఎలక్షన్స్లో ఎవరి విజయం ఖచ్చితంగా కన్నబాబు గారి విజయం అత్యంత మెజారిటీతో ఉంటుందని మాకు ఒక నమ్మకం.